అంగరంగ వైభవంగా సికింద్రాబాద్ లష్కర్ బోనాలు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున బంగారు బోనం, పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం రేవంత్ రెడ్డి. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళిని దర్శించుకున్న పలువురు రాజకీయ ప్రముఖులు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నామన్న కిషన్ రెడ్డి, ఈటెల. కోట శ్రీనివాస్ పార్థివ దేహానికి రాజకీయ, సినీ ప్రముఖుల నివాళి. దిగ్గజ నటుడిని కడసారి చూసేందుకు తరలివస్తున్న అభిమానులు. రాష్ట్ర వ్యాప్తంగా రేపు మూడు లక్షల యాభై ఎనిమిది వేల కొత్త రేషన్ కార్డుల పంపిణీ. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభం. అదనంగా పదకొండు లక్షల మందికి అందనున్న రేషన్. రాజ్యసభకు నలుగురిని నామినేట్ చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. కొత్త సభ్యులను అభినందించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. భారత్ ఇంగ్లాండ్ మధ్య రసవత్తరంగా లార్డ్స్ టెస్ట్. తొలి ఇన్నింగ్స్లో ఇరు జట్ల స్కోర్లు సమం. మరి కాసేపట్లో ప్రారంభం కానున్న నాలుగో రోజు ఆట. నేడు వింబుల్డన్ పురుషుల సింగిల్స్ ఫైనల్. అల్కరాస్తో తలపడనున్న సినర్.